అందరికీ హాయ్ అండి. ఇది హిటాచి ఏసీ డీసీ ఇన్వర్టరు. దీని కంప్లైంట్ వచ్చేసి మనకి ఏసీ ఆన్ చేయగానే మనకి గ్రీన్ లైట్ బ్లింక్ అయ్యి ఏసీ ఆన్ అయ్యి ఆగిపోతుందండి. మరి తర్వాత ఇంకా ఆన్ అవ్వట్లేదు. జస్ట్ ఓపెన్ అయ్యి సింక్ బ్లేడ్ ఓపెన్ అయ్యి ఆటోమేటిక్గా క్లోజ్ అయిపోతుంది. ఇది కంప్లైంట్. ఒకసారి మీకు ఓపెన్ చేసి కూడా చూపిస్తాను. ఈ విధంగా ఫిల్టర్స్ ఇవన్నీ ఓపెన్ చేసుకున్న తర్వాత మనకి స్క్రూస్ ఓపెన్ చేస్తే ఫ్రంట్ ప్యానల్ అనేది ఓపెన్ అయిపోద్ది. సో మన ఫ్రంట్ ప్యానల్ అయితే రిమూవ్ చేసుకున్నాం. చూడండి, మనకి ఈ విధంగా 12 టైమ్స్ అనేది ఎల్ఈడి బ్లింక్ అయ్యి ఆగిపోతుంది. సో మనకి ఇది ఒక ఎర్రర్ కోడ్ అండి. మనకి ఏసీలో ఏదో కంప్లైంట్ అయితే చూపిస్తుంది. ఒకసారి మనం అవుట్డోర్ యూనిట్కి వెళ్ళి పవర్ లైన్ కేబుల్ ఉంటుంది కదా, ఈ కేబుల్ కూడా చెక్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ అయితే టేప్లు వేశారు. ఒకసారి ఈ టేప్స్ కూడా ఓపెన్ చేసుకోవాలి. ఏమైనా వైర్లు ఏమైనా డ్యామేజ్ అయ్యాయి అనేది కూడా చెక్ చేసుకోవాలి ఒకసారి. మొత్తం వైర్లన్నీ కూడా చాలా నీట్గా ఉన్నాయి, ఎక్కడ కూడా లూజ్ కండక్ట్ లేవు. ఇక్కడ మనం అవుట్డోర్ కనెక్ట్ చేస్తాం కదా, ఆ వైర్లు కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇవి కూడా చాలా బాగున్నాయి, ఎక్కడ కూడా లూజ్ కండక్ట్ లేవు. ఒకసారి మనకి మీద అవుట్డోర్ యూనిట్ యొక్క మీదన క్యాప్ ఉంటుంది కదా, ఓపెన్ చేస్తే చూడండి మనకి ఇక్కడ ఎర్రర్ కోడ్స్ రాశారు. 12 టైమ్స్ ఎల్ఈడి బ్లింకింగ్ ఉంటే మనకి అవుట్డోర్ యూనిట్ ఫ్యాన్లో ప్రాబ్లం అంట. ఎంత స్టాప్ అయిపోయినా లాక్ అయిపోయినా మనకి 12 టైమ్స్ అనేది ఎల్ఈడి బ్లింక్ అవుతుంది అంట అని ఇక్కడ మెన్షన్ చేశారు. సో కొన్ని ఎర్రర్ కోడ్స్ అయితే మనకి అవుట్డోర్ యూనిట్ క్యాప్స్ మీద రాస్తారండి, కొన్ని అయితే ఇండోర్ యూనిట్ క్యాప్ మీద కూడా రాస్తారు. ఒకసారి చెక్ చేసుకోండి అవి. ఈ విధంగా మనకి ఎర్రర్ కోడ్స్ అన్ని కూడా ఇందు మీద మెన్షన్ చేశారు PCB cap మీద. ఒకసారి మనకి ఫ్రంట్ సైడ్ గ్రిల్ ఉంటుంది కదా, ఆ గ్రిల్ అనేది ఓపెన్ చేసి ఒకసారి ఫ్యాన్ ఏమైనా స్ట్రక్ అయింది అనేది కూడా ఒకసారి చెక్ చేసుకుందాం. మనకి గ్రిల్ కింద ఒక స్క్రూ ఉంటుంది, స్క్రూ ఓపెన్ చేసి లెఫ్ట్ సైడ్ ఈ విధంగా స్క్రిప్ చేస్తే మనకి ఇది ఓపెన్ అవుతుంది. ఇలా లెఫ్ట్ సైడ్ ఒకసారి ఇలా తిప్పితే ఓపెన్ అయిపోద్ది. చూడండి, మనకి గ్రిల్ అయితే ఓపెన్ చేసుకున్నాను. మనకి ఫ్యాన్ అనేది చాలా ఫ్రీగా ఉంది, ఎక్కడ కూడా లాక్ అయిపోయినట్టు కానీ ఏమీ లేదు. సో అయితే మనకి ఫ్యాన్ సైడ్ అయితే కంప్లైంట్ అయితే ఏం లేనట్టు ఉంది. ఒకసారి మనం PCB open చేస్తే చూడండి, మనకి పీసీబీలో షార్ట్ సర్క్యూట్ అయింది. ఒక సెక్షన్ అంతా పూర్తిగా కాలిపోయింది. చూడు, ఫుల్గా డ్యామేజ్ అయిపోయింది PCB ఈ విధంగా. సో ఇది రిపేర్ చేయడానికి కూడా అవదు. ఒకసారి మీకు ఓపెన్ చేసి కూడా చూపిస్తాను. చూడండి, మన క్యాప్ సైడ్ అంతా నల్లగా మాడిపోయింది. ఒకసారి దాని మీద ఉన్న ట్రాక్స్ కూడా కంప్లీట్గా పోయాయి. ఒకసారి మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది మనకి ఇన్సైడ్ PCB. చూడండి, ఏరియా మొత్తం డ్యామేజ్ అయింది. ఫ్రంట్ సైడ్ మనకి బ్యాక్ సైడ్కి వచ్చేసరికి ఇక్కడ ట్రాక్స్ కూడా లెగిసిపోయాయి, కంప్లీట్గా కాలిపోయింది. సో ఇది మనకి రిపేర్ చేయడానికి కూడా అవదు, రీప్లేస్మెంటే చేసుకోవాలి. సో ఈ PCB అయితే ఓపెన్ చేసుకున్నాను. ఉన్నవి యాస్టీస్గా ఎలాగుని ఎలాగా ఫిట్ చేసుకున్నాం. మళ్ళీ ఏమైనా మిస్ అయ్యే పార్ట్స్ ఏమి మిస్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి నీట్గా వాటిని క్యాప్ క్లోజ్ చేసుకోండి. అవుట్డోర్ యూనిట్ని కూడా ఈ విధంగా క్లోజ్ చేసుకోవాలి మొత్తం కూడా. ఎందుకంటే ఒకవేళ ఏమైనా వర్షం ఏమైనా పడినా సరే ఇబ్బంది అవుతుంది. మనకి ఇండోర్ యూనిట్లోకి వచ్చేసరికి మనకి ఇండోర్ యూనిట్ PCB కూడా ఒకసారి చెక్ చేసుకోండి, ఏమైనా డ్యామేజ్ అయింది అనేది. మనకి ఇండోర్ యూనిట్ PCB అయితే ఎక్కడ ఏమీ డ్యామేజ్ అవ్వలేదు. కంప్లీట్గా అవుట్డోర్ యూనిట్ PCB అయితే రీప్లేస్మెంట్ చేసుకోవాలి. ఓకే అండి, thank you.